గుడిబండ మండలం జమ్మలబండ పంచాయతీ కేంద్రానికి కేకాతి గ్రామం నందు బాబు ష్యురిటి భవిష్యత్తుకు గ్యారంటీ అనే కార్యక్రమంలో పాల్గొన్న మడకశిర నియోజకవర్గ ఇన్ఛార్జ్ గుండుమల తిప్పేస్వామి ఆధ్వర్యంలో నిర్వహించారు. కేకాతి గ్రామంలో ఇంటింటికి వెళ్లి భవిష్యత్తు గ్యారంటీ కార్డులను పంపిణీ చేశారు. ఇక చంద్రబాబు గారు చేపట్టే సంక్షేమ పథకాల గురించి వివరించారు. బాబు ష్యురిటి భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో బూత్ ఇన్ఛార్జ్ మహదేవ వంద శాతం పూర్తి చేసినందుకు గాను శాల్వతో సన్మానించి నియోజకవర్గ ఇన్ఛార్జ్ గుండుమల తిప్పేస్వామి ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
చదువుతుంటే వారందరికీ ఒక్కొక్కరికి ఏడాదికి పదైదు వందలు పదైదు వేలు ఆడబిడ్డ నిధి నుంచి పదే ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు, మహిళకు ఉచిత బస్సు ప్రయాణం, ప్రతి రైతుకు ఏటా ఏటా ఇరవై ఇరవై వేలు ఆర్థిక సాయం, ఇరవై లక్షల మంది యువతకు ఉపాధి, నిరుద్యోగాలకు యువగళం నిధి నిధి నుంచి నెలకు మూడు వందలు నిరో మూడు వేలు నిరుద్యోగ భృతి, బీసీలకు రక్షణ చట్టం తెచ్చి వారికి అన్ని విధాల అండ, ఇంటింటికి మంచి నీరు పథకం కింద ప్రతి ఇంటికి రక్షిత త్రాగునీటి కుళాయి కనెక్షన్, పేద పేదల పేదలను సంపన్నులు చేసే ఫీఫో ఐదేళ్లలో కనీసం రెట్టింపు ఆదాయం.
ఉచితంగా ఇరవై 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 వేలు ఆర్థిక సాయం, నిరుద్యోగ యువగళం యువగళం నిధి, నిరుద్యోగ భృతి భృతి బీసీల తెచ్చి పథకం పథకం కనెక్షన్ సంపన్నులు చేసే పీ ఫోర్.
బాబు గ్యా.